నెల్లూరు నగరంలో అంగరంగ వైభవంగా ఈరోజు ఉదయం ఇందిరా భవన్ సమీపంలో రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా భావన బ్రెయిన్ అండ్ స్పెయిన్ స్పెషాలిటీ న్యూరో కేర్ హాస్పిటల్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఎంహెచ్ఓ డాక్టర్ పెంచలయ్య గారు విచ్చేయడం జరిగింది. ఎక్స్ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ అశోక్ గారు, శైలజ నర్సింగ్ హోం అధినేత డాక్టర్ ఠాగూర్ మరియు శైలజ గారు, ఈఎన్టీ డాక్టర్ రాహుల్ గారు పాల్గొన్నారు అని కార్యనిర్వాహకులు డాక్టర్ భావన మరియు డాక్టర్ భరత్ గారు తెలియజేశారు. కావున నెల్లూరు ప్రజలంతా మహానగరాలకు దీటుగా బ్రెయిన్ అండ్ స్పైన్ స్పెషాలిటీ న్యూరో కేర్ని ఏర్పాటు చేసినట్లు, తమ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయులు సమావేశంలో తెలిపారు.
నమస్కారం. నేడు భారతదేశంలో ఆ, అత్యంత ఆ, ప్రాణాంతకరమైన వ్యాధులు ఐదు రకాలు ఉన్నాయి. అందులో ఒకటి heart attack, brain stroke, hypertension, diabetes and cancer. ఈ ఐదు రకాల జబ్బులతో భారతదేశంలో ఎక్కువ మంది చనిపోతున్నారు. అందుకని భారత ప్రభుత్వం ముఖ్యంగా హార్ట్ అటాక్ని, తర్వాత బ్రెయిన్ స్ట్రోక్, ఈ రెండింటిని తీసుకొని మనకి విలేజ్ లెవెల్లో కూడా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ నియమించడం జరిగింది. అక్కడ వాళ్ళు మూడు వేల పాపులేషన్కి వాళ్ళు ప్రతి థర్టీ ఇయర్స్ అబవ్ వాళ్ళందరికీ కూడా టయానికి బీపీ చూసి, షుగర్ చూసి, వాళ్ళకి హెల్త్ అవేర్నెస్ ఇచ్చి వాళ్ళని గైడెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే ఆ జబ్బు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవడం కంటే ముందు రాకుండానే చేయడం అనేది ముఖ్య కర్తవ్యంగా భారతదేశం నిర్ణయించింది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ M L H P mid level health providers అని అందరినీ తీసుకొని మనకి జిల్లాలో ఐదు వందల మంది పనిచేస్తున్నారు. అలాగే మూడు వేల పాపులేషన్ కి ఈ అందరు అబౌవ్ థర్టీ ఇయర్స్ అందరికీ కూడా క్యాన్సర్ డిటెక్షన్, అలాగే డయాబె డయాబెటీస్, హైపర్ టెన్షన్ డిటెక్షన్ చేసి అర్లీగా వీళ్ళంతా పెరాలసిస్ లేకపోకుండా, హార్ట్ అటాక్ లేకపోకుండా చూసేదానికి భారత ప్రభుత్వం ముందుగానే వీళ్ళందరినీ నియమించింది. అందులో భాగంగా ఇప్పుడు మనకి డాక్టర్ భావన ఇక్కడ న్యూరో ఫిజిషియన్ గా ఈరోజు క్లినిక్ ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు కేసులు చాలా పెరుగుతున్నాయి, న్యూరాలజీ కేసెస్, అలాగే హార్ట్ అటాక్ కేసెస్. కాబట్టి దానికి తగ్గంగా మనకి సరైన ఆ, అంటే స్పెషలిస్టులు లేరు మన నెల్లూరు జిల్లాలో, రాష్ట్రంలో కూడా. కాబట్టి ఇలాంటి ఆ, యువత బాగా ముందుకు వచ్చి అన్ని సూపర్ స్పెషాలిటీ వైద్యం అందరికీ అందుబాటులో ఉంటే ప్రజలందరూ కూడా దేవుడిచ్చిన వంద సంవత్సరాలు బతికేదానికి అవకాశం ఉందని మీ ద్వారా అందరికి తెలియజేస్తున్నాను.
నెల్లూరులో కొత్త న్యూరో క్లినిక్ ఒకటి, భావన న్యూరో క్లినిక్ అని డాక్టర్ భావన గారు ఇలా ఆ, నెల్లూరులో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ అదు అధున with all good infrastructure, latest ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఈ ఆమె స్టార్ట్ చేయడం ఉద్దేశం కూడా ఏంటంటే, పేద ప్రజలకి సేవాభావంతో సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. నెల్లూరు ప్రజలందరూ కూడా ఆ సేవాభావాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఈ భావన క్లినిక్ గుండా ఆ, తెలియజేస్తూ, and I wish Doctor Bhavana all the success in her practice. Thank you.
DM&HO సార్కి, అశోక్ సార్కి. ఇవాళ భావన న్యూరో క్లినిక్ హాస్పిటల్ ఓపెనింగ్ అండి. డిఎంఎన్హెచ్ఓ గారు చెప్పినట్టు హైపర్ టెన్షన్, డయాబెటీస్ అనేవి చాలా మందికి, వంద మంది తీసుకుంటే అరౌండ్ నైంటీ పర్సెంట్ పీపుల్ దాంతో సఫర్ అవుతున్నారు. సో వాటిని కానీ మనం క్లియర్ చేసుకోగలిగితే స్ట్రోక్ కానీ హార్ట్ హార్ట్ అటాక్ కానీ కొంచెం తక్కువ తక్కువ వస్తాయన్నమాట. సో అల్టిమేట్గా prevention is better than cure.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.